Telangana రాష్ట్రంలో తాజా పరిస్థితులు ఆందోళన కలిగిస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కరువు పరిస్థితులు వెంటాడుతున్నాయి. వర్షాభావ పరిస్థితుల కారణంగా భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జలాశయాలలో రోజురోజుకి నీటి నిల్వలు తగ్గిపోతున్నాయి. ఇప్పటికే చాలా ప్రధాన నగరాలలో తాగునీటి కష్టాలు కూడా మొదలయ్యాయి. ఒక పక్క నీళ్లు లేక పంట పొలాలు సైతం ఎండుతున్నాయి. తాజా పరిస్థితులతో దిక్కుతోచని స్థితిలో ఉన్న అన్నదాతలు పంటలను కాపాడుకోవడానికి నానా అగచాట్లు పడుతున్నారు. వ్యవసాయ శాఖ తాజాగా అందించిన నివేదిక ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి చివరి వరకు భూగర్భ జలాలు సగటున ఉపరితలం నుంచి తొమ్మిది మీటర్ల లోతుకు వెళ్లిపోయాయి. దీనిని బట్టి సమస్య తీవ్రత ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ వేసవి కాలంలో అరవై ఆరు పాయింట్ మూడు సున్నా లక్షల ఎకరాలలో రైతులు పంటలు సాగు చేశారు. యాభై పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల ఎకరాలలో వరి పంట వేశారు. రెండు పాయింట్ సున్నా తొమ్మిది లక్షల ఎకరాలలో వేరుశెనగ, రెండు పాయింట్ ఐదు ఐదు లక్షల ఎకరాలలో శనగ, ఆరు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల ఎకరాలలో మొక్కజొన్న సాగు చేశారు. అయితే ప్రస్తుతం భూగర్భ జలాలు గణనీయంగా పడిపోవడంతో పాటు రిజర్వాయర్లలో నీటి నిల్వలు తక్కువగా ఉండడం వంటి కారణాలతో నీటి కొరత ఏర్పడింది. ముఖ్యంగా వరి పంటకు కావాల్సిన నీరు అందక ఎండిపోతున్న పరిస్థితి ఉంది. ఏప్రిల్ మే నెలలో వరి కోతకు వస్తుంది. అయితే ముందస్తుగానే నాట్లు వేసుకున్న కొన్ని చోట్ల ఈ నెల రెండో వారం నుంచే కోతలు మొదలు పెడతారు. ఈ సమయంలో బాగా నీటి అవసరం ఉంటుంది. వరికి నీరు పెడితేనే గింజ బలంగా తయారవుతుంది. కానీ ప్రస్తుత పరిస్థితులు వరికి సరిపడా నీరందేలా కనిపించడం లేదు. సాగునీటి కొరతతో పంటలు ఎండిపోతాయని అన్నదాతలు ఆందోళనలో ఉన్నారు. ఇక ఈసారి దిగుబడి కూడా తక్కువ వస్తుందన్న అంచనాలతో అన్నదాతలు దిగులు పడుతున్నారు. ఓ పక్క నాగార్జున సాగర్ డెడ్ స్టోరేజ్కు చేరువ అవుతుంటే ఇంకోవైపు జూరాల నీటిని తాగడానికి మాత్రమే పరిమితం చేశారు. ఇక ఖమ్మంలో చెరువులు ఎండిపోగా నల్గొండ జిల్లాలో నీరు లేక పంటలు ఎండిపోతున్నాయి.